ముదులపూర్ ఎమ్మెల్యే కెపి వివేక్ ఎమ్మెల్యే క్యాంప్ లో సిస్టమ్ ఆపరేటర్ గా పనిచేసిన హరిబాబు అరెస్టయ్యారు డబల్ బెడ్రూమ్లు ఇప్పిస్తానని చెప్పి పేదల నుంచి లక్షల రూపాయలు హరిబాబు వసూలు చేసినట్లు ఆరోపణలున్నాయి జీడిమెట్ల పోలీసులకు రమేష్ అనే బాధితులు ఫిర్యాదు చేయగా బోమిడిశెట్టి హరిబాబుపై కేసు నమోదు చేసి ఈ స్కామ్ లో ఎనభై మూడు మంది బాధితులు ఉన్నట్లు వారి నుండి ఎనభై నాలుగు లక్షల వరకు వసూలు చేసినట్లుగా పోలీసులు ఇచ్చిన ఫిర్యాదులో తెలిపారు బాధితులు హరిబాబును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని ఇదే డబుల్ బెడ్రూమ్ల స్కామ్లో మరో వ్యక్తి గడ్డం శ్రీధర్ ముదిరాజుపై కేసు నమోదు చేసినట్లు వివరాలు తెలిపారు బాల్నగర్ ఏసీపీ నరేష్ రెడ్డి హరిబాబు అని అతను ఎమ్మెల్యే చింతల్లో గత పది సంవత్సరాల నుంచి ఆ క్రమంలో వీళ్ళు మీకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తారని చెప్పేసి ఈ కంప్లైంట్ దగ్గర నుండి ఒక లక్ష రూపాయలు తీసుకోవడం జరిగింది ఆ తర్వాత ఆ డబుల్ బెడ్రూమ్ ఇప్పించలేదు ఎన్నిసార్లు అడిగినా కూడా డబుల్ బెడ్రూమ్ ఇప్పించడం కా ఇప్పించడం కాకుండా తన డబ్బులు కూడా తిరిగి ఇవ్వలేదు తనలాగా ఇంకొక ఎనభై మూడు మందిని కూడా ఇతను మోసం చేసి ఒక ప్రతి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు తీసుకున్నట్టు మాకు ఇతను కంప్లైంట్ చేయడం జరిగింది ఆ కంప్లైంట్ మీద జీడిమెట్ల ఎస్హెచ్ఓ గారు మలేష్ గారు ఇమీడియట్గా కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టడం జరిగింది ఈ దర్యాప్తులో భాగంగా మేము ఇమీడియట్గా ఒక ఎనిమిది మంది విక్టిమ్స్ను అంటే బాధితురాలను దీంట్లో ఎగ్జామ్ చేసి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డు చేయడం జరిగింది అదేవిధంగా కొంతమంది డబ్బులు డైరెక్ట్గా ఇస్తుంటే కూడా వీడియో రికార్డింగ్స్ కూడా మేము కలెక్ట్ చేసుకోవడం జరిగింది అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత ఈరోజు మూడు గంటలకు ఈ బోధిమిషెట్టి హరిబాబును అతని ఇంటి వద్ద ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి అతని ఇంటరాగేషన్ రిపోర్ట్స్ రా రాసుకొని అతని యొక్క సెల్ ఫోన్ ఈ నేరంలో ఉపయోగించిన సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది అతని ఇంటరాగేషన్ తర్వాత మనకు బాధితులు చెప్పేది ఏంటంటే అతను ఒక ఈ మధ్యనే ఒక ఇల్లు భూమిరెడ్డి నగర్లో ఇల్లు కట్టుకున్నాడని ఆ ఇల్లు కట్టుకోవడానికి ఈ మోసం చేసిన డబ్బులు కూడా అందులో ఈ హరిబాబు పెట్టుకున్నాడని చెప్పేసి వాళ్ళు ఆరోపించడం జరుగుతుంది ఒకవేళ నిజంగా మా విచారణలో ఆ విధంగా వెళితే ఆ ఇల్లును కూడా మేము సీజ్ చేయడం జరుగుతుంది కోర్టుకు ఆ ప్రాపర్టీ కూడా హ్యాండ్ అవ్వడం జరుగుతుంది ఈ కేసులో వీళ్ళే కాకుండా ఇంకెవరైనా బాధితులు ఉన్నా కూడా రావాలని చెప్పి ముందుకొచ్చి మాకు స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది అయితే ఈ కేసులో ఇతను ఈ హరిబాబుతో పాటు ఇంకెవరైనా పాత్ర ఉందా అనేది కూడా పూర్తిగా మేము విచారించి లోతుగా దర్యాప్తు చేసి చర్యలు తీసుకుంటాం మనకి ఇప్పటి వరకు ఏం రాలేదు అందుకనే ఇతను పైన ఎవరు ఉన్నారా కింద ఎవరు ఉన్నారా అన్ని అన్ని ర్యాంకులలో కూడా అన్ని విధాలుగా లోతుగా విచారించి చర్య తీసుకుంటాం మాకు ఇప్పటి వరకు అలాంటి ఏమి రాలేదు ఇన్ఫర్మేషన్ ఇన్పుట్స్ బాధితులు అని చెప్పి మనకు దర్యాప్తులో చెప్పారు అందులో ఒక ఎనిమిది మంది విక్టిమ్స్ ఆల్రెడీ మనకు ముందుకు వచ్చి స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళ ప్రతి మనిషి దగ్గర కూడా ఒక లక్ష రూపాయల చొప్పున తీసుకున్నట్టు ఇక్కడ మిగతా బాత్మేల బాత్మేలని కూడా కరెక్ట్ చేసి అవాల నూ ఎగ్జామ్ చేస్తారు సరే ఇకేవన కేసులో ఉంటారు సరే ఇకేవన డబుల్ బెడ్ రూమ్ కాపున ఇకేవన ఎమ్మెల్యే పంది చేతారని కూడా కాయ చెక్ చేయాలి ఒకసారి మళ్ళీ ఎంక్వైరీ చేయాలే మన నా డిస్క్ లో అయితే అవేం రాలోకి వస్తుంది ఏంట మరి ఇది ఎందుకు జరిగింది ఈ ఇన్సిడెంట్ ఏంది బదర్ ఇది అది వాళ్ళు 20 20 20 23 లా అని చెప్తున్నారు 2023 మరి ఇదే ప్రాబ్లమ్ కేసు నిన్న కూడా బా అవును శ్రీధర్ అని మల్లేశ్వర్ అని ఒక అమ్మాయి కంప్లైంట్ చేసింది దాని మీద కూడా కేసు నమోదు చేసుకోవడం జరిగింది దాని మీద దర్యాప్తు చేపడతారు దాదాపుగా వంద మంది బాధ్యులు చెప్తున్నారు ఇంకా పూర్తిగా విచారిస్తే కానీ తెలియదు ఇప్పుడే ప్రాథమిక దశలో ఉంది కదా అందరు బాధితులు వచ్చి మాకు చెప్తాను నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ జిఎస్ నైన్ టీవీ